వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతో పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ శ్లోకంలో ఒక అద్భుతమైనటువంటి సత్యాన్ని మనకు చెప్తున్నారు కాళిదాసు. ఏమంటున్నారంటే, పార్వతీ పరమేశ్వరుడు ఎలాంటి వారయ్యా అంటే వాగర్ధ వివ, ఇవ అంటే వాక్కు అర్థం. ఒక మాట మనం అన్నాము అంటే ఒక పదం, ఒక పువ్వు గురించి మనం మాట్లాడినప్పుడు పువ్వు గులాబీ పువ్వు అనగానే ఆ గులాబీ పువ్వు మన మనస్సు యందు స్ఫురణ చేస్తుంది. వెంటనే మనకి ఆ బింబం మనకు కనిపిస్తుంది. అదేవిధంగా వాక్కు వాక్కు యొక్క అర్థము ఎలా ఏకస్వరూపమో అదేవిధంగా ఆ ప్రకృతి పురుషులు ఇద్దరూ కూడా ఏకస్వరూపము. అటువంటి ఏకస్వరూపాన్ని నేను నమస్కరించుకుంటున్నాను.